ఏబది ఒకటవ సర్గము. జటాయువునకును రావణునకును మధ్య పోరు ఘోరముగా సాగుట, జటాయువుధాటికి రావణుని రథాదులు ముక్కలగుట, రావణుని దెబ్బకు పక్షిరాజు రెక్కలు తెగి నేలగూలుట, తనను రక్షించుటకే వచ్చిన జటాయువునకై సీతాదేవి మిగుల పరితపించుట. ధర్మబద్ధముగా జటాయువు ఇట్లు పలికిన పిమ్మట రావణుడు మిగుల క్రుద్ధుడై తన ఇరువది నేత్రములు నుండియు నిప్పులు గురిపించెను. మేలిమి బంగారు కుండలములుగల ఆ రాక్షసరాజు కోపముతో కన్నులెర్రజేయుచు అసహనముతో ఊగిపోవుచు ఆ జటాయువు మీదికి దూకెను. ఆ దండకారణ్యమునందు ఒకరిపైనొకరు దెబ్బతీయదలచుకునిన ఆ జటాయురావణుల మధ్య ప్రతికూల వాయువులచే కొట్టబడిన రెండు మేఘముల మధ్య జరిగిన సంఘర్షణమువలే తీవ్రమైన యుద్ధము ప్రారంభమాయెను. మాల్యవంతములు అను పేర్లతో ఒప్పునట్టి రెండు మహాపర్వతముల మధ్యవలే ఆయిరువురి నడుమ యుద్ధము అద్భుతముగా జరిగేను. అప్పుడు మహాబలశాలి అయిన రావణుడు మిగుల భయంకరములైన పదునైన ములుకులుగల బాణములను, వాడి అయిన ఇనుపశరములను, అంకుశములవలె మొనలుగల బాణములను జటాయువుపై కురిపించెను. పక్షిరాజైన ఆ జటాయువు యుద్ధమునందు తనపై రావణుడు ప్రయోగించిన వివిధములగు అస్త్రములను, శరములను త్రిప్పికొట్టెను. పక్షులలో శ్రేష్ఠుడు మిగుల పరాక్రమశాలి అయిన జటాయువు వాడి అయిన గోళ్లుగల తన కాళ్లతో రావణుని శరీరమును పెక్కు విధముల గాయపరచెను. పిమ్మట దశగ్రీవుడు మిగుల క్రుద్ధుడై శత్రువును తునుమాడుటకై యమదండమును బోలిన భయంకరములైన పది బాణములను ప్రయోగించెను. అవి తీవ్రములైనవి, పదునైన ములుకులుగలవి. మహావీరుడైన ఆ రావణుడు సూటిగా వెళ్ళునట్లి భీకరములైన ఆ వాడి బాణములను బలముగాలాగి ప్రయోగించి జటాయువును మిగుల గాయపరచెను. అంతట జటాయువు ఆ రాక్షసుని రథమునందు కన్నీరు పెట్టుచున్న జానకిని చూచినవాడై రావణుని బాణములను సరుకుగొనక అతని మీదికి విజృంభించెను. మిక్కిలి పరాక్రమశాలి అయిన ఆ పక్షిరాజు ముత్యములతో మణులతో చెక్కబడిన రావణుని ధనుస్సును, బాణములను తన పాదముల ధాటితో ముక్కలు ముక్కలు గావించెను. అనంతరము రావణుడు క్రోధావేశపరవశుడై మరియొక ధనుస్సును చేబూని పరంపరగా వేలకొలది బాణములను అతనిపై ప్రయోగించెను. యుద్ధమునందు రావణుని బాణములచే ఆవృతుడైన ఆ జటాయువు గూటిలోని పక్షివలే ఒప్పారెను. అప్పుడు మహాతేజస్వి అయిన జటాయువు తనపై రావణుడు ప్రయోగించిన బాణపరంపరను తన రెక్కలతో ఎగురుగొట్టెను. పిదప తన పాదములతో అతని ధనుస్సును ముక్కలు గావించెను. మహాబలశాలి అయిన ఆ పక్షిరాజు అగ్నిజ్వాలలవలె ధగధగలాడుచున్న రావణుని కవచమును తన రెక్కల బలిమిచే ఛేదించెను. రావణుని రథమునకు పూంచిన గుర్రములు బంగారు కవచములు గలిగి అద్భుతముగానున్నవి, పిశాచములవలె వికృతములైన ముఖములు గలవి, వేగముగా సాగిపోగలవి. అట్టి రథాశ్వములను మిగుల బలశాలి అయిన జటాయువు చంపివైచెను. రావణుని రథము శ్రేష్టమైనది, బలమైన నొగలు కూబరము గలది, యజమాని ఇచ్ఛానుసారము పయనింపగలది. అది అగ్నిజ్వాలలవలె మెరయుచుండెను. దాని చక్రములు బంగారముతో నిర్మింపబడి మణులతో చెక్కబడియుండెను. అట్టి ఆ మహారథమును ఆ పక్షీంద్రుడు భగ్నముగావించెను.
ఆ జటాయువు నిండు చంద్రునివలె స్వచ్ఛమైన కాంతులతో విరాజిల్లుచున్న ఛత్రమును, వింజామరలను, వాటిని పట్టుకునియున్న రాక్షసులను తన రెక్కల వేగముతో పడగొట్టెను. మహాబలశాలియు శ్రీరాముని సేవకుడును అయిన ఆ పక్షిరాజు తన బలమైన ముక్కుతో పొడిచి రథసారథి యొక్క శిరమును ఖండించెను. జటాయువు వలన రావణుని ధనుస్సు ముక్కలయ్యెను. రథము విరిగిపోయెను. అశ్వములు అసువులు వీడెను. సారథి హతుడయ్యెను. అంతట రావణుడు వైదేహిని దీసికొని నేలమీదికి దూకెను. వాహనాదులు భగ్నములు కాగా నేలపైబడిన రాక్షసుని జూచి సమస్త ప్రాణులను బాగుబాగు అని సంబరముతో పలుకుచు జటాయువును శ్లాఘించెను. వృద్ధావస్థ కారణముగా పక్షిరాజైన జటాయువు మిక్కిలి అలసియుండుటను జూచి రావణుడు ఎంతయు సంతసించెను. పిమ్మట అతడు సీతాదేవిని దీసికొని మరల ఆకాశమునకు ఎగిరెను. సీతాదేవిని దీసికొని సంతోషముతో ఆకాశమున సాగిపోవుచున్న రావణుని జూచి జటాయువు తానను పైకెగిరెను. పిమ్మట ఆ తేజస్వి అతనికి ఎదురుగా నిలిచి నిరోధించుచూ ఇట్లు పలికెను. ఓ అల్పబుద్ధి ravana, శ్రీరాముని బాణములు వజ్రతుల్యములు. అట్టి మహావీరుని భార్య అయిన సీతాదేవిని నీవు గునిపోవుట రాక్షసజాతి నిర్మూలనమునకే. నీవు బంధుమిత్రులతో, ఆమాత్యులతో, బలములతో, పరివారములతో గూడి దప్పిగొన్నవాడు ఆరాటపడుచు నీరు ద్రాగునట్లు సీతాపహరణ రూపమున విషపానము చేయుచున్నావు. అవివేకులు, బుద్ధిహీనులు తమ దుష్కర్మల ఫలముల నెరుంగక నీవలనే వెంటనే నశించుచుందురు. ఎరకు మాంసఖండమునకు ఆశపడి గాలమునకు చిక్కిన చేపవలే మృత్యుపాసముచే బద్ధుడవైన నీవు ఎక్కడికి వెళ్ళినను దాని నుండి తప్పించుకునజాలవు. ఆశ్రమమునందున్న సీతాదేవిని నీవు అపహరించి కాకుత్స్థవంశజులు అజేయ పరాక్రములు అయిన ఆ రామలక్ష్మణులకు తీరని అవమానమును గూర్చితివి. ఇంకవారు నిన్ను ఎన్నడునూ క్షమింపరు. నిన్ను ప్రాణములతో విడిచిపెట్టరు. ఓ ravana, నీవు పిరికివాడవై చేసిన ఈ పనిని లోకము నిందించును. ఇది దొంగలు చేసెడి పని, వీరులు ఎవ్వరునూ ఈ పద్ధతిని అనుసరింపరు. ఓ దశగ్రీవ, క్షణకాలము నిలువుము. నిజముగా నీవు వీరుడవేయనచో నాతో యుద్ధము చేయుము. నీ సోదరుడైన ఖరునివలె నీవును మట్టిగరచెదవు. చావు దగ్గర పడినప్పుడు పురుషుడు ఆత్మ వినాశనము కొరకు అధర్మకృత్యములకు పాల్పడుచుండును. కనుక సీతాపహరణమునకు ఒడిగట్టిన నీకు వినాశము తప్పదు. దుష్ఫలితములను ఇచ్చునట్టి ఇట్టి పాపకృత్యములకు ఎవడు సిద్ధపడును? కడకు లోకాధిపతి అయిన ఇంద్రుడుగాని సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడుగాని ఇట్టి దుష్కార్యములకు సాహసింపరు. జటాయువు ఇట్లు హితవచనములను పలుకుచున్నను వాటిని పట్టించుకొనక రావణుడు సీతాదేవిని వెంటనెడుకుని వెళ్ళుచునే ఉండెను. అప్పుడు పరాక్రమశాలియగు జటాయువు అతని వీపుపై దాడి చేసెను.
పరుగెత్తుచున్న పొగరుబోతు ఏనుగును అదుపు చేయుటకు మావటివాడు దానిని అంకుశముతో పొడిచినట్లు జటాయువు వెళ్ళిపోవుచున్న రావణుని పట్టుకుని తన పదునైన గోళ్లతో వాని వీపునంతయును గాయపరచెను. పిమ్మట గోళ్లు, రెక్కలు, ముక్కు ఆయుధములుగాగల జటాయువు తన గోళ్లతో రక్కుచూ ముక్కుతో పొడుచుచూ అతని వీపును గాయపరచెను. జుట్టు పట్టుకుని లాగెను. జటాయువు పదే పదే పలువిధములుగా బాధించుచుండుటచే రావణుడు క్రుద్ధుడై పెదవులు కంపించుచుండగా ఆ పక్షిరాజును దెబ్బతీయుటకై వెనుకకు మరలెను. కోపముతో ఊగిపోవుచున్న ఆ రాక్షసరాజు వైదేహిని తన ఎడమ చేతితో గట్టిగా పట్టుకుని ఆ జటాయువుపై అరచేతితో బలముగా మోదెను. శత్రువులను పరిమార్చుటలో రాటుదేలిన ఆ పక్షిరాజు అదను చూచుకుని అతని పది ఎడమ చేతులను తన ముక్కుతో చీల్చివేసెను. రావణుని యొక్క తెగిపోయిన ఎడమ చేతుల నేను సాయుధములై పుట్టనుండి విషజ్వాలలను వెలిగ్రక్కుచు బయటికి వచ్చిన సర్పముల వలె క్షణములో వచ్చెను. అనంతరము దశగ్రీవుడైన రావణుడు సీతాదేవిని వదిలిపెట్టి కోపముతో ఆ పక్షి రాజును పిడికిళ్లతో పొడిచెను, కాళ్లతో తన్నెను. అంతట సాటిలేని వీరులైన ఆ రావణ జటాయువుల మధ్య రెండు గడియలపాటు పోరు ఘోరముగా సాగెను. అప్పుడు రావణుడు తన ఖడ్గమును పైకెత్తి శ్రీరాముని కొరకై ప్రాణములకు తెగించి పోరాడుచున్న జటాయువు యొక్క రెక్కలను, పార్శ్వభాగములను, కాళ్లను నరికి వేసెను. క్రూరకర్ముడైన రావణుని వలన తన రెక్కలు తెగిపోగా వెంటనే ఆ జటాయువు నేలపై పడిపోయెను. అతని ప్రాణములు అన్నుబట్టెను. రక్తసిక్తమైన దేహముతో జటాయువు భూమిపై పడియుండగా జూచి సీతాదేవి ఆత్మబంధువును కోల్పోయిన రీతిగా దుఃఖించుచూ అతనికడకు పరుగుదీసెను. అమిత పరాక్రమశాలి అయిన ఆ పక్షి రాజు నల్లని మేఘమువలె ఒప్పుచుండెను. తెల్లని వక్షస్థలమును గలిగియుండెను. అతడు చల్లారిన కారుచిచ్చువలే ప్రశాంతముగానుండెను. అట్టి జటాయువును రావణుడు చూచెను. జనకుని కూతురు చంద్రునివలె ఆహ్లాదకరమైన ముఖముగలది అయిన సీతాదేవి రావణుని బలము యొక్క దెబ్బకు భూమిపై బడియున్న ఆ జటాయువును పదే పదే అక్కున జేర్చుకొనుచూ ఏడువసాగెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది ఏబది ఒకటవ సర్గము.